డాక్టర్స్ డే సందర్భంగా Indian Medical Association Clarity Scan ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్లు వారి ఫ్యామిలీతో కలిసి డాక్టర్స్ డేని గొప్పగా, సెలబ్రేషన్ డేని గొప్పగా ఎంతో ఉత్సాహంగా జరుపుకోవాలని, ఈ క్రమంలో డాక్టర్లంతా కలిసి ఆటల్లో ఒకటైనటువంటి క్రికెట్ను ఆడడం జరిగింది. ఈ క్రమంలో వారు మాట్లాడుతూ, ప్రజలకు సూచించేది ఒకటేనని, ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే క్రీడలు కూడా ఆడుతూ ఉండాలని వారు సూచించారు. ఈ క్రమంలో డాక్టర్ల డే ఎంతో ఉన్నతంగా నిర్వహించుకునేందుకు డాక్టర్లంతా కలిసి ఇక ముందు రోజుల్లో కూడా ఇలానే అన్ని రకాలుగా ముందుకెళ్లాలని తెలిపారు.
Super, super.
Harsha, well raid, well raid.
It's okay.
A drinks?
లేదు సార్, అసలు అన్ని కూల్ డ్రింక్సే ఉన్నాయి.
Yasho, అసలు వాకౌట్ చేయను.
One run.
Indian medical association మరియు క్లారిటీ స్కాన్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ IMA Premier League fourth stage ఈరోజు అద్భుతంగా జరుగుతూ ఉంది. డాక్టర్స్ వారి కుటుంబ సభ్యుల్లో ఉన్న స్పోర్ట్స్ జీల్, ఎంత ప్రాక్టీస్లో ఎంత బిజీగా ఉన్నా కానీ ఆ స్పోర్ట్స్ జీల్ తగ్గలేదని మన ప్లేయర్స్ అందరూ నిరూపించారు. అందరికీ నా అభినందనలు. ఇది కంటిన్యూగా ఉంటుంది. ఇంకా ఎప్పటికీ అందరూ పార్టిసిపేట్ చేయాలా, ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు ఆసుపత్రులు ఓపీలు చూడటం, మందులు రాయటం, డయాగ్నోస్ చేయటం, రౌండ్స్ వేసుకోవటం, పేషెంట్లని చూసుకోవటం, పేషెంట్ కేర్లో ఉన్నటువంటి డాక్టర్లు ఎప్పుడు బిజీగా ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు ప్రైవేట్ టైం అనేది దొరకదు. అందుకని చెప్పేసి రేపు జరగబోయేటటువంటి డాక్టర్ డే సందర్భంగా డాక్టర్లు, వాళ్ళ కుటుంబ సభ్యులు, పిల్లలకి అందరికి కలిపి ఒక స్పోర్ట్స్ మంత్ జరపడం అనేది మామూలుగా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు క్రికెట్ జరుగుతుంది ఇక్కడ. తర్వాత ఆదివారాలు ఆదివారాలు చూసుకొని మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు, మిగతా స్పోర్ట్స్ అన్నీ కూడా జరిపేదానికి ఐఎంఏ నిర్ణయించుకుంది. దీన్ని మేజర్గా స్పాన్సర్ చేసినటువంటి క్లారిటీ స్కాన్స్ ఉమామహేష్కి ఐఎంఏ తరపున, డాక్టర్ల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇది డాక్టర్స్ డే సందర్భంగా ఐఎంఏ స్పోర్ట్స్ ఈవెంట్ జరుగుతుంది. స్పోర్ట్స్ ఈవెంట్లో క్రికెట్, షటిల్, టీటీ ఇవన్నీ డాక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అందరూ ఆడుతున్నారు. ఎప్పుడు సార్ చెప్పినట్టు రెగ్యులర్గా రొటీన్ ఓపీడీ డేస్లో ఉండేట్టు మనం మెంటల్గా కూడా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది, హెల్త్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుందని ఇలాంటి స్పోర్ట్స్ ఆడుతుంటాం ఎవ్రీ ఇయర్. మీడియా మిత్రులకి అందరికీ ఇంత టైం తీసుకొని వచ్చినందుకు thank you. And Clarity Scans తరఫున ఇలాంటి ఈవెంట్స్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తామని మేము అందరి ముందు చెప్తున్నాను. Thank you.
కేంద్రాలు ఉన్నాయి. Nellore one of the best IMA associations అని మేము గట్టిగా చెప్పగలం. మాకు ఈ ట్రెడిషనల్గా ఈ గేమ్స్ అనేది కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ జరుపుతూ ఉంటాం. డాక్టర్స్ డే సందర్భంగా ఈ గేమ్స్ జరుపుతూ ఉన్నాం. అన్ని గేమ్స్ ఫ్యామిలీస్ అందరం కూడా ఆడుతుంటాం. మీకు అందరికీ తెలిసిందే, ఈ గేమ్స్ మానసిక ఉల్లాసాన్ని, రీజువినేట్ their energy వస్తుంది మాకు. సో చాలా సంతోషకరమైన ఈ వాతావరణంలో మేమందరం అన్ని గేమ్స్ ఆడుకొని సంతోషంగా ఉండి మళ్ళీ మా పనిలోకి మేము మంచిగా వెళ్ళగలం అన్నమాట. అందుకని ఉత్సాహంగా వెళ్ళగలం. ఈ ఐఎంఏ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ కూడా ఇక్కడే ఉన్నారు. మాకు స్పాన్సరర్ ట్రెడిషనల్గా క్లారిటీ స్కాన్స్ వాళ్ళు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. అందరం చాలా సంతోషంగా ఉన్నాం. మీరందరూ కూడా, మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా అందరికీ చెప్పండి, అన్ని అసోసియేషన్స్ కూడా గేమ్స్ చాలా మంచిది అని మీరు కూడా చెప్పండి. ధన్యవాదాలు.